వేములవాడ రూరల్ మండల్ మరియు మా చెక్కపల్లి గ్రామ ప్రజలకు గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారికి మరియు మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మా చెక్కపల్లి గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ పండగ సందర్భంగా ప్రజలంతా ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో విరజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వేములవాడ రూరల్ మండల్ మరియు మా చెక్కపల్లి గ్రామ ప్రజలకు గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారికి మరియు మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మా చెక్కపల్లి గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ పండగ సందర్భంగా ప్రజలంతా ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో విరజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.